Gannamaneni Venkaiah నిబద్ధత, కార్యదీక్ష అందరికీ ఆదర్శనీయమని వినుకొండ పట్టణంలోని కారంపూడి రోడ్డులో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గన్నమనేని వెంకయ్య విగ్రహాన్ని ఆవిష్కరించిన ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. ఆవిష్కరణ కార్యక్రమంలో ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, కూటమి పార్టీల నాయకులు తదితరులతో కలిసి పాల్గొన్న జీవి ఈ సందర్భంగా వెంకయ్య విగ్రహానికి ఘన నివాళులర్పించారు. గన్నమనేని వెంకయ్య తెలుగుదేశం పార్టీకి చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు.
జోహార్ కోడెల శివప్రసాదరావు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న.
వెంకయ్య గారిలో ఉన్న ప్రత్యేకత ఆయన మంచి డిసిప్లైన్తో ఏదైతే మిలిటరీలో ఆయన కొనసాగి అక్కడి నుంచి రిటైర్ అయిన తర్వాత అదే డిసిప్లైన్తో రాజకీయాల్లో కూడా ఏ పదవి తీసుకున్నా, మార్కెట్ యార్డ్ తీసుకున్నా, సర్పంచ్ తీసుకున్నా, ఏ పదవిలో ఉన్నా, కార్యకర్తగా ఉన్నా కానీ అదే డిసిప్లైన్తో ఆయన ఉండటం జరిగింది. అంతేకాదు, కేవలం ఏదో ఒక వర్గం ప్రజలకి అన్నట్లు కాకుండా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళటం జరిగిందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదే ఈరోజు చూస్తా ఉన్నాం. ఇంత మండే ఎండలో కూడా ఇంతమంది 12 దాకా, 11:30 12 అవుతా ఉంది, ఇంతమంది నుంచొని ఉన్నారు ఇక్కడ అంటే అది ప్రత్యేకతే. ఇన్ని పార్టీలు వారు వచ్చారు, సిపిఐ వాళ్ళతో సహా అందరూ వచ్చారు విగ్రహావిష్కరణ కంటే అది ప్రత్యేకత. ఇందాక అడుగుతా ఉన్నా, ఈ విగ్రహం పెట్టేప్పుడు ఎవరైనా అభ్యంతరం చెప్పారంటే ఎవరు అభ్యంతరం చెప్పలేదండి అని చెప్పారు. అది ప్రత్యేకత, ఎవరు అభ్యంతరం చెప్పలేదంటే. ఇవన్నీ కూడా అందరూ కలుపుకొని రాజకీయ నాయకుడిగా ఉన్నప్పుడు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తూనే ప్రజల సమస్య పైన దృష్టి పెట్టిన వారికి ఇటువంటి గౌరవం లభిస్తుంది.
వెంకయ్య గారు మిలిటరీ నుండి వచ్చిన తర్వాత ప్రజలందరి కోరిక మీద సర్పంచ్గా నిలబడి సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించేశారు. ఆ విధంగా సర్పంచ్ దగ్గర నుండి మండలంలో ఒక విశేషమైన గుర్తింపు తెచ్చుకున్నటువంటి నాయకుడిగా ఎదిగారు. నియోజకవర్గ సమన్వయ కమిటీ సభ్యులుగా వారు పార్టీ బాధ్యతలను ముందుకు తీసుకెళ్లారు. వారు చేసినటువంటి సేవలు పార్టీ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుండి పార్టీ కోసం అంకిత భావంతో కష్టపడ్డటువంటి గన్నమనేని వెంకయ్య గారు పార్టీకి చేసినటువంటి సేవలు మర్చిపోలేము. ఈరోజు వారి మరణం తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. అంతేకాదు, నాకు వ్యక్తిగతంగా కూడా నాకు ఒక కుడిభుజంలాగా ఉన్నారు గన్నమనేని వెంకయ్య గారు. వారు పార్టీకి చేసినటువంటి సేవలు, అలాగే వ్యక్తిగతంగా నాకు వెన్నుదండలుగా అన్నదండలుగా ఉన్నటువంటి విషయాన్ని నేను జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.